రారాజు వస్తున్నాడు జనులారా, రాజ్యం తెస్తున్నాడు. రారాజు వస్తున్నాడు జనులారా, రాజ్యం తెస్తున్నాడు. త్వరపడి వేగమే రండి ప్రియులారా, ప్రభుని చేరగరండి. వస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా. వస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా. రారాజు వస్తున్నాడు జనులారా, రాజ్యము తెస్తున్నాడు. పాపానికి జీతం రెండవ మరణం, అది అగ్నిగుండము, అందులో వేదన. పాపానికి జీతం రెండవ మరణం, అది అగ్నిగుండము, అందులో వేదన. మహిమకు యేసే మార్గము జీవము, మహిమకు యేసే మార్గము జీవము. అందుకే నమ్ముకో యేసయ్యను, పొందుకో నీ పాప పరిహారము. అందుకే నమ్ముకో యేసయ్యను, పొందుకో నీ పాప పరిహారము. వస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా. వస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా. రారాజు వస్తున్నాడో ప్రియులారా, వేగమే ప్రభును చేరగరండి. రారాజు వస్తున్నాడో జనులారా, రాజ్యము తెస్తున్నాడు. త్వరపడి వేగమే రండి ప్రియులారా, ప్రభుని చేరగరండి. ఆమేన్.
దేవునికి స్తోత్రం కలుగును గాక. Evangelical Church of India, South Andhra Diocese Bishop గారైన Bishop Abel Neelakantan గారైన నేను మరి మీకు అందరు కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయుచున్నాను. మరి ప్రజలందరూ కూడా మరి క్రీస్తు యొక్క జనన దినాన్ని మరి ఈ రోజుల్లో మరి పాటించుండగా దేవుని ప్రసన్నత, దేవుని మహిమ, మరి ప్రపంచమంతా కూడా దేవుడు తోడుగా ఉండి ఈ 2023వ సంవత్సరం జనవరి నెల మొదలుకొని ఈ డిసెంబర్ నెల ఈ తారీఖున వరకు కూడా దేవుడు మనల్ని రక్షించాడు.
మరి ఎన్నో రకాలైన కష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, అనారోగ్యాలు, బలహీనతలు, నష్టాలు, మరణాలు అనేకమైన రీతిలుగా ఈ ప్రపంచంలో వస్తే కూడా మరి క్రీస్తు మనల్ని రక్షించి, దేవుడు మనల్ని ఆశీర్వదించి, ఈ యొక్క 2023వ సంవత్సరం క్రిస్మస్ను మనం కొనియాడటానికి దేవుడు మనకు అందరికి కూడా మంచి సందర్భాన్ని దేవుడు మనకు కలుగజేశాడు. నిజంగానే ఈ యొక్క క్రిస్మస్ అనేది మీకు అందరికి కూడా మరి ఆనందకరంగా ఉంటుంది. క్రీస్తు ఈ లోకానికి వచ్చి ఎందుకు జన్మించాడు అనే యొక్క శుభవర్తమానం మీరందరూ కూడా ప్రపంచానికి మీరు సాటించాలని నేను మిమ్మల్ని ప్రేమతో కోరుచున్నాను. ఎన్నో సంవత్సరాలుగా మందిరాలకు వచ్చుచు దేవుని యొక్క వాక్యాన్ని విని మరి ఎవరు కూడా మీరు సువార్త ప్రకటించడం లేదు. యేసు ప్రభువారు ఈ ప్రపంచాన్ని వదిలి పరలోకానికి వెళ్ళే ఒక సందర్భంలో శిష్యులను పిలిపించి శిష్యులకు ఆయన ఆజ్ఞాపించాడు, సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో వారికి బాప్తిస్మం ఇచ్చి వారిని శిష్యులుగా మార్చండి అట్లని చెప్పి ప్రభు ఆజ్ఞాపించి ఆయన వెళ్ళాడు. కనుక ఆయన ఆజ్ఞాపించిన యొక్క ఆజ్ఞ నేను 1976వ సంవత్సరం సెప్టెంబర్ నెల 24వ తేదీ యొక్క సువార్తను నేను ఎప్పుడైతే విన్నానో, నా జీవితాన్ని నేను క్రీస్తుకి అంగీకారం చేసుకొని, సమర్పించుకొని, నా జీవితాన్ని క్రీస్తు కొరకు బ్రతికితేను, చనిపోతేను క్రీస్తు కొరకు అని తీర్మానం చేసుకొని ఈరోజు నేను సువార్త పనిలో నేను ముందుకు సాగుచున్నాను. ఆంధ్ర దేశంలో అనేకమైన ప్రాంతాల్లో, పల్లెల్లో, టౌన్లో, సిటీస్లో దేవుని మందిరాలు ఈసీఐ తరపున నిర్మాణం చేసి అనేక మంది సేవకులు దాన్ని నమ్ముకొని దేవునికి వాళ్ళు సాక్షులుగా జీవించున్నారు. గనుక ఈ యొక్క సువార్తను మరి మీరు కూడా అందరికీ, పక్కనుండే వాళ్ళకి, అక్కనుండే వాళ్ళకి, ఇరుగు పొరుగు వారికి ఈ సువార్తను మీరు తెలియజేయాల్సిందిగా నేను మిమ్మల్ని ప్రేమతో కోరుచున్నాను. మేమైతే ఈ యొక్క సువార్తను వర్గాల మధ్యలో ఈ యొక్క సువార్తను మేము వినిపించి, మరి వారందరూ కూడా దేవుని నమ్ముకొని దేవుని మందిరాలు వారి కొరకే ఆంధ్రాలో కట్టించి ఈ రోజు వారు దేవునికి సాక్షులుగా వాళ్ళు ఆంధ్రాలో జీవించున్నారు. గనుక దేవుని బిడ్డలారా, మీరు కూడా ఆ రీతిగానే సువార్త విని మరి ఈ యొక్క సువార్తను మీరు ఇతరులకు అందించాలా. క్రీస్తు చెప్పిన ఆజ్ఞ ఇదా, సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని దేవుడు మనకు ఆజ్ఞ ఇచ్చాడు. ఆ ఆజ్ఞని ప్రతి క్రైస్తవుడు, ప్రతి క్రైస్తవురాలు కూడా మరి నెరవేర్చాలని నేను ప్రేమతో కోరుచున్నాను. మరి ఎంతో మంది వర్షం వాతావరణానికి మరి బాధపడుచున్నారు. అలాంటి వారికి మీరు వస్త్రదానం చేయండి, అన్నదానం చేయండి. ఈ సువార్తను అనేకమైన రీతిలుగా మీరు వినిపించాలని నేను కోరుచున్నాను. మరి క్రిస్మస్ అనేది మరి ఈ సంవత్సరం మన ఒక్కరికే కాదు, మరి సువార్త ఎరగని వారికి ఈ క్రిస్మస్ ద్వారా మనం సువార్తను అందివ్వాల. యేసుక్రీస్తు ఈ లోకంలోకి జన్మించినప్పుడు గొల్లలు వాళ్ళు హైందవులే, గొల్లలు వాళ్ళు కూడా యేసు ప్రభుని చూడడానికి వచ్చారు. మరి మంత్రులు వచ్చారు, రాజులు వచ్చారు. వీళ్ళందరూ వచ్చి యేసుక్రీస్తు జనను చూశారు. ఈ యొక్క సువార్తమానము మనం ప్రజలందరికీ కూడా అందించాల్సిన వారమై ఉన్నాం. ఆమేన్. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.